Welcome to global channel Jayanthi Amishetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. దేశవ్యాప్తంగా వినాయక చవితి చేసుకుంటున్నారు కదా, వినాయకుడి విగ్రహానికి కుడివైపు ఉండాలా ఎడవైపు ఉండాలా తొండవని అని మనకు డౌట్ రావచ్చు. భాద్రపద శుద్ధ చవితి రోజున గణేశుడి జన్మదినం కారణముగా వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 27న జరుగునున్నది. ఈ రోజున అందరు గణేష్ని ఇంటికి తీసుకొచ్చి ఉండ్రాళ్ళ పొళ్ళను నైవేద్యంగా పెట్టి పత్రాలతో పూజ చేస్తారు. అయితే మనం తెచ్చుకున్న వినాయకుడి విగ్రహానికి కొన్ని వాస్తు నియమాలు ఉన్నాయి. తొండము దిశ కూడా వాస్తు ప్రకారం గణపతి ఎడమవైపు తొండము ఎక్కువ పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. విగ్రహాన్ని కొన్నప్పుడు ఇలాంటిదే తీసుకోవాలా. తొండం ఎడమవైపునకు తిరిగిన వినాయకుడి విగ్రహాలు ఓదార్పు, శక్తి ప్రవాహానికి ప్రసిద్ధి చెందింది. అందుకే పూజకు శుభప్రదముగా భావిస్తారు. కుడి తొండము ఉన్న గణేష్ విగ్రహాన్ని బలమైనది, శక్తివంతమైనది, కానీ పూజకు పనికిరాదు. ఇవి సూర్య వాహనంగా పనికొస్తుంది. కుడివైపు గణపతి కుడివైపు తిరిగిన గణపతి చాలా మొండిగా ఉంటాడని, పూజలో చిన్న దోషాన్ని కూడా అంగీకరించడని పండితులు చెబుతున్నారు. అందుకని మనం ఎడవైపు ఉండే విగ్రహాన్నే తెచ్చుకోవాలా. ఎందుకంటే ఆయన కుడివైపు ఉండే అది పూజలు మనం ఏమైనా తప్పు చేసినా కూడా వినాయకుడు ఒప్పుకోడు. మనం ఎడవైపు ఉన్న విగ్రహాన్నే తెచ్చుకోవాలా. ఎడవైపు ఉన్న విగ్రహ తొండం ఎడవైపు విగ్రహాన్ని తెచ్చుకుంటే మంచిది అంటున్నారు పండితులు, పెద్దలు. పూజకి కావాల్సింది ఎడవైపు ఉన్న విగ్రహమే తెచ్చుకోవాలండి. కుడివైపు విగ్రహం ఎప్పుడు తెచ్చుకోకూడదు.